మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం మంగళవారం రోజున న్యాయవాద పరిషత్ జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా బెల్లంపల్లికి చెందిన నల్లుల సంగీతను న్యాయవాద పరిషత్ అధ్యక్షురాలుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నల్లుల సంగీత మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో నన్ను అధ్యక్షురాలుగా ఎన్నుకున్న జిల్లా అధ్యక్షులకి, రాష్ట్ర అధ్యక్షులకి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే న్యాయవాద పరిషత్ బడుగు బలహీన వర్గాలకు న్యాయవాదిగా కృషి చేస్తానన్నారు. జనరల్ సెక్రటరీగా ఇమ్రాన్, ట్రెజరర్ గా దేవరాజ్ ఈ పరిషత్ ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నల్లుల సంగీత, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి న్యాయవాదిగా కొనసాగుతున్నాను. నిన్నటి రోజున న్యాయవాది పరిషత్తు అధ్యక్షురాలిగా నన్ను ఎన్నుకున్నందుకు నేను ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. న్యాయవాది పరిషత్తు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు నేను నా న్యాయవాదిగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు గాను జాతీయ అధ్యక్షులకి, రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ జనరల్ సెక్రటరీగా ఇమ్రాన్, ట్రెజరీగా దేవరాజ్, సందీప్ వాళ్ళు ఈ యొక్క పరిషత్లో ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మేమందరము ఎల్లవేళలా న్యాయ వృత్తికి ధర్మం చేస్తూ నా పేద ప్రజలకి సహకరిస్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.